తెలంగాణలో విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపరిచే దిశగా సర్కారు ముందడుగు వేసింది. తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రాథమిక విద్య మొదలుకొని టెక్నికల్, ఉన్నత విద్య విభాగాల వరకు సమగ్ర విద్యా పాలసీ రూపొందించే లక్ష్యంతో సర్కారు ఈ కమిషన్ ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఎన్ఏఎస్ రెండు వేల ఇరవై ఒకటి నివేదిక ప్రకారం తెలంగాణలో అన్ని స్థాయిల్లో విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ముఖ్యంగా విశ్వవిద్యాలయాల స్థాయిలో ప్రయోగశాలలతో పాటు పబ్లికేషన్లు గణనీయంగా తగ్గాయంది. విద్యార్థుల్లో సరైన నైపుణ్యాలు కొరవడుతున్నాయన్న సర్కార్ ఈ నేపథ్యంలో విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయడంతో పాటు మెరుగైన విద్యను అందించేందుకు కృషి చేయాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ నేపథ్యంలో ఆధునిక బోధనా పద్ధతులు, లెర్నింగ్ అవుట్కమ్స్ని అంచనా వేయడం, మౌలిక సదుపాయాల కల్పన వంటి వాటిని అంచనా వేసి సమగ్ర విద్యా విధానాన్ని రూపకల్పన చేసేందుకు కమిషన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. ఒక చైర్మన్, ముగ్గురు సభ్యులతో కూడిన ఈ కమిషన్లో నాన్ అఫీషియల్ సభ్యుల కాలపరిమితిని రెండేళ్లుగా ప్రకటించింది. ఈ కమిటీని పర్యవేక్షించేందుకు హెచ్ఓడి స్థాయి అధికారిని మెంబర్ సెక్రటరీగా నియమించుకున్నట్లు స్పష్టం చేసింది.